Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకందరికీ తెలుసు కదండి, ఇప్పుడు శ్రావణ మాసము, అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఆ వరలక్ష్మి వ్రతంలో మనము అమ్మవారికి అలంకరించుకోవడంలో కాయిన్స్తో ఒక మాల చేశానండి. చాలా ఈజీగా ఎవరైనా చేయొచ్చు. ఇది వేశారంటే అమ్మవారు చాలా కలగా కనిపిస్తుందండి. అమ్మవారు పటానికైనా విగ్రహానికైనా దేనికైనా వేయచ్చండి. ఎందుకంటే అమ్మవారికి ఈ కాయిన్స్ అంటే చాలా ఇష్టం అండి. అందుకు ఇది వేస్తే ఆమె చాలా సంతోషిస్తుంది. చూడండి ఎలా చేయాలో.
ఇందుకోసం మనం ఫస్ట్ కాయిన్స్ తీసుకోవాలండి. ఇక్కడ కాయిన్స్ అనేది అన్నీ ఒకే సైజు ఉండే విధంగా తీసుకోవాలండి. 2 రూపీస్ కాయిన్స్ అయినా, 1 రూపీ కాయిన్ అయినా, లేకపోతే 5 రూపీస్ కాయిన్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చండి. కానీ అన్నీ ఒకే సైజు ఉండే విధంగా తీసుకోవాలండి. అలా ఉంటేనే మాల అనేది చాలా అందంగా కనిపిస్తుంది, మనం చేయడానికి కూడా బాగా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను అన్ని 1 రూపీ కాయిన్స్ తీసుకున్నా కదా. ఫస్ట్ వీటిని అన్నింటినీ ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని, వాటర్లో కొంచెం పసుపు వేసుకొని, ఆ పసుపు వాటర్లో ఈ కాయిన్స్ అన్నిటిని శుభ్రం చేసుకోవాలండి. అలాగా కాయిన్స్ అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఆ పసుపు వాటర్ని మనం ఎక్కడైనా పడేయకోకుండా ఏదైనా తులసి మొక్క కానీ ఏదైనా మొక్కకు వేసుకున్నా కానీ మంచిదండి. ఆ పసుపు వాటర్ వేసుకోవడం వల్ల తులసి మొక్క అనేది బాగా పెరుగుతుందండి, మంచి ఆరోగ్యంగా కూడా ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియో చేశానండి నా యూట్యూబ్ లాంగ్ వీడియోలో, ఆ తులసి మొక్క బాగా గుబురుగా రావాలంటే ఏం చేయాలనేది. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అందులోకి వెళ్ళి చూడండి.
ఈ కాయిన్స్ మాల మనం పటానికి వేసినా లేదా విగ్రహానికి వేసినా ఎంత లెంత్ ఉండేలాగా ఫస్ట్ లెంత్ చెక్ చేసుకొని, తర్వాత ఇలా లైన్స్ అన్నీ స్ట్రైట్గా పెట్టుకొని కాయిన్స్ పైన పైన కింద రెండు వైపులా టేప్ అనేది అతికించాలండి. చూశారు కదా వీడియోలో చూపించే విధంగా సేమ్ అలాగే వేయండి. రెండు వైపులా టేప్ అతికిస్తేనే మనకు ఆ కాయిన్స్ బరువుకి టేప్ అనేది పట్టుకుంటుందండి. సో ఇదంతా రెడీ అయిన తర్వాత మనం ఆ కాయిన్స్కి నేనైతే ఇక్కడ గంధము ప్లస్ కుంకుమతో బొట్లు అనేది పెడుతున్నానండి. మీ లేకపోతే పసుపు కుంకుమతో కూడా పెట్టచ్చండి. మీకు వీలైతే ఏది వీలైతే అది పెట్టచ్చండి. గంధం అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కదా, సో నేను అందుకని గంధం పెట్టి దానిపైన కుంకుమ అనేది పెడుతున్నానండి. చూసారా వీడియోలో ఇదే విధంగా అన్ని కాయిన్స్కి పెట్టాలండి. మొత్తం తయారైన తర్వాత చూడండి ఎలాగుందో హారం, చాలా బాగా ఉందండి. ఇది ఒక్కటి వేసినా సరే లక్ష్మీ అమ్మవారు అనేది చాలా కళగా అనిపిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends, bye friends.